దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. మనము చూస్తున్నట్లయితే ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, నా నీతికి ఆధారమగు దేవా, నేను నీకు మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఇక్కడ మనం చూస్తున్నామండి, ఇరుకులో ఉన్నటువంటి సమయంలో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి సమయంలో దావీదు దేవుని దగ్గర మరి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడంటే ఇరుకులో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. మరి ఏం